భీమవరం రాజులు ఇండియాలో వీళ్ళ మీద
ఎప్పుడు నువ్వు ముందుకు వచ్చేస్తుందా?
అన్న రెడీగా ఉండు.
ఇక్కడేనా?
కొంచెం ప్లీజ్ సైడ్ తప్పండి, కొంచెం నిదానం.
బాపిరాజు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నాయుడు గారిని కూడా, సార్, బాపిరాజు గారు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఏడుగురు కోఆర్డినేటర్.
కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి, మనందరం కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి అన్న విషయం ఒకటే ఒక అజెండా, కాంగ్రెస్ పార్టీ బలోపేతం. ఈ అజెండా మీద, ఈ ఇష్యూ మీద ఎవరైనా అభిప్రాయాలు ఇవ్వచ్చు, సూచనలు చేయొచ్చు, లేక మీకున్న ఇబ్బందులు చెప్పుకోవచ్చు. నియోజకవర్గ వారీగా పిలవడం జరుగుతుంది. మీరు చేయి లేపితే మీకు కూడా అవకాశం ఇస్తారు. అజెండాకు మాత్రమే మాట్లాడండి. అందరికీ నమస్కారం అని మొదలు పెట్టండి. పేరు పేరున అందరికీ పేర్లు చెప్పి టైం వేస్ట్ చేయకండి. ఒక్కొక్కరు ఎంత తక్కువ మాట్లాడితే ఇంకొకరికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
అది ఫోటో తీసేసుకుని తీసి.
పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం జరిగింది. జిల్లాలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి, వాళ్ళ అభిప్రాయాలను అయితేనేమి, వాళ్ళ సూచనలు అయితేనేమి, లేక వారికి ఉన్న ఇబ్బందులు అయితేనేమి, ఇవన్నీ కూడా వినటానికి పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి, చాలా అవసరం ఉంది. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, నిజానికి మన రాష్ట్రానికి కూడా. ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అధికారంలో ఉన్న చంద్రబాబు గారైనా, జనసేన అయినా, లేక ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా అందరూ బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్న వాళ్ళే, అందరూ తొత్తుల్లా మారిన వాళ్ళే, అందరూ వాళ్ళ స్వార్థాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వాళ్ళే. బీజేపీ 11 సంవత్సరాలుగా అధికారంలో ఉంది. ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా ఇంతవరకు బీజేపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతుల్లో పెట్టింది లేదు. మరి అయినా కూడా అధికార పక్షంలో ఉన్న టీడీపీ, జనసేన అయినా, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అయినా ఈ రోజు వరకు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం. ఇప్పటికి ఈ రోజు యాజ్ ఆన్ డేట్ చూసినా కూడా ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు ఇస్తానన్న మోడీ గారు అసలు ఆ ఊసే లేకుండా పోయింది. పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి దాన్ని పూర్తి చేసే బాధ్యత కేంద్రానిదైతే, అది మన విభజన హక్కు అయితే, ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఉద్దేశించినట్టుగా 45 మీటర్ల నీటి నిల్వతో ప్రాజెక్టు కట్టరట, 41 మీటర్లకు దాన్ని కుదిస్తారట. కేవలం 83,000 కుటుంబాలకి R&R package మిగిల్చుకోవడానికి 41 మీటర్లతో మీరు ఆ ప్రాజెక్టు నిర్మాణం చేస్తే అది అసలు పోలవరమే కాదు, గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు, అదొక లిఫ్ట్ ఇరిగేషన్ అవుతుంది, అదొక బ్యారేజ్ అవుతుంది అని ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్, ఏ పార్టీకి చెందిన నాయకుడైనా, వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, ఒక్కరంటే ఒక్కరు కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఎదిరించి మాట్లాడిన వాళ్ళు లేరు. పోలవరానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా, 30 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు పూర్తిగా నాశనం అయిపోతున్నా కూడా finance minister on the floor of the house ఇది 41 మీటర్లకైతేనే మేము నిధులు ఇస్తాము అన్నట్టుగా మాట్లాడుతుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా లేచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడింది లేదు.
రాజధాని విషయానికి వస్తే రాజధాని పూర్తి నిర్మాణ బాధ్యత కేంద్రానిదైతే న్యూఢిల్లీని తలపించే రాజధాని కడతానన్నాడు మోడీ గారు. కానీ ఇప్పటికీ కూడా రాజధాని కట్టే విషయంలో నిధులు ఇవ్వటం లేదు, అప్పులు ఇస్తున్నారు. అంటే అది ఏదో ఒక రోజు మళ్ళీ మనము మన బిడ్డలు తీర్చాల్సిన అప్పు. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. విశాఖపట్నం స్టీలు ప్రైవేటైజ్ చేస్తాము అని కొన్ని సంవత్సరాల కింద ఫ్లోర్ ఆఫ్ the house లో చెప్తే ఈ రోజు వరకు కూడా బీజేపీ దాన్ని వెనక్కి తీసుకోలేదు. ఇలా ఒక్కటంటే ఒక్కటి కాదు, ఒక్క మేలు కూడా చేయకపోయినా కూడా ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తే ఆ బలం తీసుకెళ్లి చంద్రబాబు గారు ఆ ఎంపీలను తీసుకెళ్లి బీజేపీకి ఇస్తే ఈరోజు కేంద్రంలో బీజేపీ ఆ మద్దతుతో కేంద్రంలో సర్కారు కట్టింది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని బీజేపీకి ఇంత మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారికే తెలియాలి. ఇది వరకు పొత్తు పెట్టుకున్నారు, ఇదివరకు రాత్రి గోయిలో పడ్డారు, మళ్ళీ ఇప్పుడు పగలు కూడా పడ్డానికి సిద్ధపడ్డారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వీటి ఏటి మీద మాట్లాడరు. చాలా సెలెక్టివ్ గా టార్గెట్ చేసి ఉట్టి ఒక్క తెలుగుదేశము కూటమి సర్కార్ మీదనే మాట్లాడతారు తప్పితే బీజేపీని వ్యతిరేకించి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పల్లెత్తి మాట కూడా అంటారు. ఇలాంటి నేపథ్యంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రంలో బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. ఈ పార్టీ బలోపేతం కాకపోతే విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా మనకు నెరవేరే పరిస్థితి ఈ రోజు లేదు. ఎందుకంటే బీజేపీ 11 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా మనం అందరము చూసాము, బీజేపీకి ఏ ఒక్క హామీ నిలబెట్టుకునే ఉద్దేశం లేదని. కాబట్టే చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడం ఒక కాంగ్రెస్ పార్టీ అవసరం కాదు, రాష్ట్ర ప్రజల అవసరం. నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఏం చేయాలి అన్న కార్యాచరణ కోసం ఇక్కడి నాయకులు కార్యకర్తలతో మాట్లాడడానికి ఆంధ్ర రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
మేడం గారు, కూటమి పాలనపై, ఈ కూటమి ఏడాది పాలనపై మీ కామెంట్ ఏంటి?
Thank you. కూటమి ఏడాది పాలన డబుల్ ఇంజన్ అని వాళ్ళు అంటున్నారు, కానీ ఇది ట్రబుల్ ఇంజన్ గానే జనాలకు కనిపిస్తుంది. అసలు ఏం సాధించారు కూటమి ఏడాది పాలనలో? ప్రజలకు ఏం మిగిలింది? ఏడాది పాలనలో ఒక్క గ్యాస్ సిలిండర్ వచ్చినట్టుంది.
ఒక్క గ్యాస్ సిలిండరే, ఒక్క గ్యాస్ సిలిండర్ తప్పితే ఏమీ ఇవ్వలేదు చంద్రబాబు గారు. సూపర్ 6 అన్నాడు, అన్నదాత సుఖీభవ అన్నారు, అది కాస్త అన్నదాత దుఃఖీభవగా మారేటట్టుంది. ఒక సంవత్సరం అయితే ఏమీ ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇస్తారట, అది కూడా 40 లక్షల మందికి ఇయ్యరట. 93 లక్షల మంది రైతులు ఉంటే 47 లక్షల మందికి ఇస్తారట, మిగతా 44 లక్షల మందికి అసలు ఇయ్యనే ఇయ్యరట. ఇక తల్లికి వందనం అనే స్కీమ్లో అయితే 87 లక్షల మంది బిడ్డలుంటే 67 లక్షల మందికే ఇస్తారట. అంటే 20 లక్షల మందికి మళ్ళీ దాంట్లో మోసం. ఒక సంవత్సరం ఇయ్యనే లేదు, ఇచ్చేది కూడా 13,000 ఇస్తారట ఇప్పుడు. ఇలా అన్ని స్కీములు మహాశక్తి తీసుకుంటే 18,000 రూపాయలు ప్రతి సంవత్సరము 18 ఏళ్ళు నిండి పైబడి ఉన్న మహిళలకు ఇవ్వాల్సి ఉంటే దాదాపు 2 కోట్ల మంది మహిళలు ఉంటారు మన రాష్ట్రంలో పేదవాళ్ళు. చాలా హెవీ బడ్జెట్ స్కీమ్, దాని గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు దానికి P4 కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 ఊదరగొట్టినప్పుడు ఎప్పుడు చెప్పలేదు చంద్రబాబు గారు P4 కు లింక్ పెడతాం మేము అని, కానీ ఇప్పుడు P4 కు దానికి లింక్ పెడుతున్నారు. నిరుద్యోగ భృతి పోయినసారి మాటిచ్చారు, ఎగ్గొట్టారు, ఈసారి మాటిచ్చారు, ఎగ్గొట్టేటట్టే ఉన్నారు. ఇక బస్సు ఉగాది అంటున్నారు, సంక్రాంతి అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నారు, ఇస్తారో లేదో చూడాలి. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పాడో చంద్రబాబు గారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 30% కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నారు, తగ్గించడం కదా దేవుడెరుగు. 5 సంవత్సరాలలో వైసీ 32,000 కోట్లు జనాలు నెత్తిన మోపితే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలను మోపారు. అప్పుల భారం ఇప్పటికే 1,50,000 కోట్ల రూపాయలు చేశారు. ఇలా చేసుకుంటూ పోతే ఇక మన రాష్ట్రం ఏం మిగులుతుంది, మన చేతిలో ఏం మిగులుతుంది? చంద్రబాబు గారు సాధించింది ఏమీ లేదు. సూపర్ 6 కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది.
ఆంధ్రప్రదేశ్ సమస్యల్ని మీరు జాతీయ స్థాయిలో తీసుకెళ్ళడానికి పార్లమెంట్లో కానీ మన ఆంధ్ర శాసనసభలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం ఎప్పుడు వహిస్తుందంటారు? ఏమైనా నామినేటెడ్ పదవులు కానీ?
అతి త్వరలోనే.
కాదు కాదు మేడం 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 మేడం, భవిష్యత్తులో మీ అమ్మగారు మీ బాబాయ్ సుబ్బారెడ్డి గారు ఆధ్వర్యంలో జగన్ గారికి మీకు మధ్య ఏమన్నా సహోద్యోగ జరిగితే మీ అన్నయ్య గారికి మీరు మద్దతు ఇస్తారా?
వర్షం వస్తే ఏం చేస్తారు, ఎండ వస్తే ఏం చేస్తారు, ఇవన్నీ ఎందుకు కదా.
అది కాదండి, ఏమన్నా అవకాశం ఉందా అంట.
వర్షం వచ్చినప్పుడు గొడుగు పెట్టుకుందాం. ఓకే, బయలుదేరొచ్చాను.
ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై ఆందోళన ఏమైనా చేపట్టే అవకాశం ఉందా?
తప్పకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి అంటున్నది మేము. అందుకే ప్రజల పక్షాన పోరాటాలు చేయాలి, వీధి వీధిలో చేయాలి, ఊరు ఊరులో చేయాలి, మండల మండలంలో చేయాలి, నియోజకవర్గ స్థాయిలో చేయాలి, జిల్లా స్థాయిలో చేయాలి. ప్రజల తరఫున పోరాటాలు చేయటానికే మేము బలపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల తరఫున నిలబడి పోరాటం చేసే పార్టీ ఇప్పుడు ఏ పార్టీ లేదు, ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది. కాబట్టి.
అంటే ఇప్పుడు అప్పుడు మీ బ్రదర్కి వ్యతిరేకంగా మీరు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న గతంలో అధికారంలో రాకముందు తెలుగుదేశం కూటమితో కూడా మీరు ఒక జత కలిశారు. అంటే జత కలవడం అంటే మాటల రూపంలో, విధాన రూపంలో
నేను కలవడం ఏంటన్నా, నేను ఎప్పుడు చంద్రబాబు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ మద్దతు ఇవ్వలేదు.
కాక అదండి. అప్పుడు అధికార పార్టీని మీరు విమర్శించడంలో ప్రజా సమస్యల మీద
No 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 no, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. నేను నా మాటల రూపంలో కానీ నా చేతల రూపంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు టీడీపీ పార్టీకి వ్యతిరేకమే.
అంటే ఇప్పుడు ఆ విభజనని మీరు ఏమన్నా చూపించగలుగుతారా? ఇప్పటికీ మీరు తెలుగుదేశం పార్టీతో కలిపి ఆ రోజున జగన్ గారిని
లేదు, ఆ విభజన నేను మొదటి రోజు నుంచి చూపిస్తూనే ఉన్నాను.
గద్దె దించారు.
మీ మీడియా వాళ్ళు నా నెత్తిన రుద్దారు. ఇది నేను చంద్రబాబు గురించి 20 నిమిషాలు మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క నిమిషం మాట్లాడితే ఆ ఒక్క నిమిషానికి మీరు కవరేజ్ ఇస్తారు. 20 నిమిషాలు గాల్లో కొట్టుకపోతుంది. అది స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం వాళ్ళ వాళ్ళ మీడియా హౌస్ అలా తిప్పి మళ్ళీ అది నా నెత్తిన పెడుతున్నారు. ఇది చాలా అన్యాయం అన్న. కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధితో రాజశేఖర్ రెడ్డి గారు ఎలా రాజకీయాలు చేశారో అలా రాజకీయాలు చేయడానికి రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఇక్కడ అడుగు పెట్టింది. కానీ ఎవరితోనో తెర వెనకాల పొత్తులు పెట్టుకొని చేయాల్సిన అవసరం మాకు పట్టలేదు.
పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఏకపక్ష వైఖరి నడుస్తుందని, అలాగే ఒకళ్ళే ఎవరికి ఒకే ఆధిపత్యం, గుత్తాధిపత్యం నడుస్తుందని ఇప్పుడు ప్రజెంట్ వెస్ట్ గోదావరిలో జరుగుతున్న దాని మీద మీ కామెంట్ చేయండి.
ఒక నాయకుడు ఉండి అందరూ ఆయన కింద పనిచేస్తే ఏకాభిప్రాయం ఉన్నట్టు అవుతుంది. కానీ దాన్ని నెగిటివ్ గా ఎందుకు తీసుకుంటున్నారు?
అంటే పదవుల పంపిణీ విషయంలో ఏకఛత్రాధిపత్యంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని అభియోగం ప్రజెంట్ మీ వెస్ట్ గోదావరి కాంగ్రెస్లో.
కాంగ్రెస్ పార్టీలో అలాంటిది ఏమీ లేదు. డిసిసి అన్నవాడు ప్రతి జిల్లాకు డిసిసి ప్రెసిడెంట్ అన్నవాడు ప్రెసిడెంట్, జిల్లాకి ప్రెసిడెంట్ అన్న పేరులోనే ఉంది అధికారం. డిసిసి అంటే నేను ఎట్లయితే ఈ రాష్ట్రానికి ప్రెసిడెంట్ గా ఉన్నానో డిసిసి అన్నవాడు ప్రతి జిల్లాకు ఒక ప్రెసిడెంట్ గా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా సహకరించి ఆయనకు మద్దతు ఇయ్యాలి, ఇస్తున్నారు. మాలో ఏ భేదాభిప్రాయాలు లేవు, మీరేం సృష్టించకండి. Thank you అన్న, thank you, thank you, thank you, thank you.